గోస్పాడు మండల కేంద్రంలోని ఆ, స్థానిక ప్రభుత్వ కార్యాలయాల వద్దకు ఎన్ఎండి ఫిరోజ్ గారు భూమి పూజకు రావడం జరిగింది. ఆ భూమి పూజ యొక్క సంబంధించిన అంశం ఏంటంటే, గతంలో అదే స్థలాన్ని ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజల అవసరాల నిమిత్తము పబ్లిక్ టాయిలెట్లకు సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క స్థలాన్ని పబ్లిక్ టాయిలెట్ల కేటాయించిన స్థలంలో ఈరోజు meo ఆఫీసు కావాలని చెప్పి అదే స్థలానికి భూమి పూజ చేయడానికి వచ్చినటువంటి ఎన్ఎండి ఫిరోజ్ గారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తరపున అడ్డుకొని వి- వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పబ్లిక్ టాయిలెట్లు అనేది ఇక్కడ వచ్చేటువంటి అనేక గ్రామాల నుంచి ప్రజలు అనేక సమస్యల నిమిత్తం ప్రభుత్వ కార్యాలయాల వద్దకు వస్తుంటారు. వచ్చినటువంటి వాళ్ళలో చిన్నపిల్లలు కానీ, మహిళలు కానీ, పురుషులు కానీ వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు సంబంధించి చాలా ఇబ్బందులు పడటం జరుగుతూ ఉంది. కాబట్టి గతంలోనే సిపిఐ పార్టీగా పోరాటం చేసినప్పుడు కూడా పబ్లిక్ టాయిలెట్లకు సంబంధించి స్పందించినటువంటి అప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ, నాయకులు కానీ పలానా స్థలాన్ని ఇస్తున్నామని చెప్పి దానికి పేరు పెట్టడం జరిగింది పబ్లిక్ టాయిలెట్లుగా. మరి అదే స్థలానికి సంబంధించి ఇప్పుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు, మరి ఆయనకు సమాచారం ఉందో లేదో మాకైతే తెలియదు కానీ, పబ్లిక్ టాయిలెట్లకు కేటాయించిన స్థలాన్ని meo కార్యాలయానికి ఉపయోగించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి సిపిఐ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. దాని.